జ్యోతిష్యం అంటే అంధవిశ్వాసమా? జ్యోతిష్యం అంటే గ్రహాల చలనమా? ఖగోళ శాస్త్రమా? గ్రహములకు శత్రుమిత్ర భావం ఉంటుందా? జ్యోతిష్యం వేదాంగం అయి ఉండి నీ భవిష్యత్తును నిర్దేశిస్తుందా? ఒకే క్రియ 1024 రకములుగా ఉంటుందా? గ్రహ పరిహారములు నిజమా? అవి పనిచేస్తాయా? సోదర సోదరీమణులారా, జ్యోతిష్యం అనేది అంధవిశ్వాసం కాదు. అలా అయి ఉంటే వేదాంగం అయ్యే అవకాశం ఉండేది కాదు. జ్యోతిష్యం అంటే వేదాలకు సహాయకంగా నిలిచే శాస్త్రం. వేదాలు స్పష్టంగా చెబుతున్నాయి, ప్రత్యక్షం, అనుమానం, ఆగమం ఈ మూడు లేకుండా జ్యోతిష్యం పూర్ణ జ్ఞానం కాదు. అందువల్ల జ్యోతిష్యం అంధవిశ్వాసం కాదు, అనుభవాధారిత గణిత శాస్త్రం. బ్రహ్మాండంలో జరిగే గ్రహ చలనాలు మన జీవితంపై ఎలా ప్రభావం చూపుతాయి? జ్యోతిష్యం యొక్క మూల భావం చాలా స్పష్టం. జ్యోతిష్యం అంటే కేవలం గ్రహాల చలనము, ఖగోళ శాస్త్రము మాత్రమే కాదు. సూర్యుడు, చంద్రుడు తదితర గ్రహాలు కేవలం ఆకాశంలో తిరిగే గోళాలు మాత్రమే కాదు. అవి కాలాన్ని, ప్రకృతిని, మానవ చైతన్యాన్ని ప్రభావితం చేసే శక్తి కేంద్రాలు. సూర్యుడు అనగా ఆత్మ, శక్తి, ఆత్మవిశ్వాసం. చంద్రుడు అనగా మనస్సు, భావాలు. కుజుడు అనగా శౌర్యం, బలం. బుధుడు అనగా బుద్ధి, మాట. గురుడు అనగా జ్ఞానం, ధర్మం. శుక్రుడు అనగా సుఖం, కళ. శని అనగా కర్మ, శ్రమ, శిక్ష. రాహుకేతువులు అనగా కాలాతీత శక్తులు. ఇవి మన శరీర, మనస్సు, జీవితంపై సూక్ష్మమైన ప్రభావాన్ని చూపుతాయి. జ్యోతిష్యం భవిష్యత్తు చెప్పే మంత్రం కాదు, ఇది కాలాన్ని చదివే శాస్త్రం. మన జనన సమయాలలో గ్రహస్థితి ఎలా ఉందో అదే మన జీవితంలోని బలాలు, బలహీనతలు, అవకాశాలు, సవాళ్లు అన్నిటికీ సూచిక. అందుకే జాతకం అంటే భవిష్యత్తు శాసనం కాదు, జీవితం యొక్క జన్మ జన్మల విశ్లేషణ. గ్రహాలకు శత్రుమిత్ర భావం ఉంటుందా? గ్రహాలకు భావాలు లేవు. వాటికి కోపం, ద్వేషం, ప్రేమ ఉండవు. శత్రుమిత్ర అనేది మన జీవితంపై వాటి ప్రభావాన్ని వివరించే భాషా ఉపమానం మాత్రమే. ఉదాహరణకు, అగ్ని వేడినిస్తుంది, అదే వంటకు మేలు చేస్తుంది. పదార్థమును కాల్చితే హాని చేస్తుంది. అలా అని అగ్ని చెడ్డది కాదు, వినియోగమే తేడా. అలాగే గ్రహం చెడ్డది కాదు, కాలం కర్మతో కలిసినప్పుడు మాత్రమే ప్రభావం మారుతుంది. జ్యోతిష్యం వేదాంగం అయి ఉండి నీ భవిష్యత్తును నిర్దేశిస్తుందా? ఇది చాలా కీలకమైన ప్రశ్న. జ్యోతిష్యం భవిష్యత్తును నిర్ణయించదు, జ్యోతిష్యం భవిష్యత్తును సూచిస్తుంది. వేదం దృష్టిలో గ్రహాలు కర్మను సృష్టించవు, కర్మ ఫలితాలు ఎప్పుడు వస్తాయో చూపుతాయి. కానీ మనిషికి పురుషార్థం అనేది ఒకటి ఉంది, వివేకం ఉంది, సంకల్ప బలంతో మార్పులు చేసుకునే స్వేచ్ఛ ఉంది. అందువలన జాతకం అంటే నిర్బంధం కాదు, జాతకం అనగా దిశానిర్దేశం. మానవుల జీవిత కోణం వైపు చూసినప్పుడు సంఖ్యాతత్వం మరియు సంకేతాత్మక వ్యాఖ్యానంగా చతుర్థం చతుర్వారం అనగా ప్రతి క్రియకు జీవులకు 1024 రకముల వివిధ మార్గములు ఏర్పడుతాయి అని అంటారు.
అనగా ప్రతి జీవి తాను ఎంచుకున్న పనిని 1024 రకములుగా చేయడానికి, మొదలు పెట్టడానికి మరియు పూర్తి చేయడానికి అవకాశం ఉన్నది. అదే పరాశక్తి పాలనలో అష్టమం చతుర్వారం అనగా ఒక్కొక్క కర్మకు 32,768 రకములుగా ఈ సృష్టిలోని కారణాలు మానవుల కోసం ఏర్పాటు చేయబడ్డాయి. ప్రతిదీ మనం చేశాము అని అనుకుంటాం, కానీ మనల్ని నడిపే ఒక అతీతమైన శక్తి ఉన్నది అని చెప్పే శాస్త్రమే జ్యోతిష్యం. జ్యోతిష్యం ఎప్పుడూ ఒకటే చెబుతుంది, గ్రహాలు కర్మని సృష్టించవు, కర్మ ఫలితాన్ని చూపుతాయి. మనం చేసిన కర్మల ఫలితాలు ఏ కాలంలో ఎలా వస్తాయో జ్యోతిష్యం సూచిస్తుంది. కానీ మనిషికి సాధన సంపత్తి, వివేకం, ఆలోచన, బుద్ధి, విచక్షణ ఉంది. భక్తితో కష్టాన్ని తగ్గించుకునే పురుషార్థములు కూడా ఉన్నాయి. తప్పు చేసిన వాడికి కర్మ ఫలానుసారంగా శిక్ష కాల రూపేణా తిరిగి వస్తుంది అని చెబుతుంది జ్యోతిష్యం. నిజ జ్యోతిష్యం ప్రకారం పరిహారం ఉండదు, ఫలించదు. మానసిక ప్రాయశ్చిత్తమే పరిష్కారం. లేదా కర్మ మంచి అయినా చెడు అయినా తిరిగి అనుభవించటమే ఈ సృష్టి యొక్క ధర్మం. వేదం చెబుతుంది, కాలహ కర్మ ఫలప్రదః. కాలమే కర్మ ఫలాన్ని అందిస్తుంది. ఆ కాలాన్ని అర్థం చేసుకోవడమే జ్యోతిష్య శాస్త్రం. అందుకే జ్యోతిష్యం భయపెట్టడానికి కాదు, జాగృతం చేయడానికి. జ్యోతిష్యం మన జీవితాన్ని నడిపించదు. జ్యోతిష్యం మన జీవితాన్ని అర్థం చేసుకునే దర్పణం మాత్రమే. గ్రహాలు మన శత్రువులు కాదు, వాటిని అర్థం చేసుకుంటే అవే మనకి మార్గదర్శకాలు. జ్యోతిష్యం అనగా జ్ఞానం, జ్ఞానం అనగా విముక్తి మార్గం. కానీ జ్యోతిష్యం కన్నా కాలం మరియు కర్మఫలం విశేషంగా గొప్పవి. కావున జ్యోతిష్యం మీద ఉన్న అపనమ్మకం వదిలివేయండి. పరిహారములు అని ధనము వృధా చేయకండి. నిజాయితీగా ధర్మబద్ధంగా జీవించండి. సర్వే జనా సుఖినో భవ.
మా DeviMargam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. మా వీడియోలను లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేసి అమ్మ అనుగ్రహం పొందండి.